దేవతలు కూడా. ఊరికి దూరం కాటికి దగ్గర, నా వైద్యానికి అంత ఖర్చొద్దురా అని అమ్మ గోల పెట్టినప్పుడు మనం ఏ దిక్కున తలపెట్టి గాంభీర్యాన్ని నటించాలి? రోజూ కీచులాడే సగపుటావిడ ఆసుపత్రి పడక మీద ఆలోచనల్లో పడి వంట అసలే రానివాడివి, హోటల్లోనైనా సరిగ్గా తిను అన్నప్పుడు ఉబికి వచ్చే నీళ్లను కన్నీళ్లనే అంటారా? నుమాయిష్లో అందమైన ఆట బొమ్మలను చూసి గంతులేసిన చిన్నపిల్లకు మన జేబు గుర్తొచ్చి ఇప్పుడొద్దులే నాన్న అని సర్దుకున్నప్పుడు పిల్లలే మనకన్నా ఎదిగిపోయారా అని కళ్ళలో పొంగే జలపాతాన్ని ఏమంటారు? అత్తగారింటికి అమ్మగారింటికి నడుమ పూలతీగ మీద ఊయలూగుతున్న బిడ్డ ఏదో ఒకరోజు నాన్న మా ఇంటికి వెళ్తానన్నప్పుడు లోలోపల కరిగే అంతరంగపు జల పేరేమిటి? అన్నిసార్లు కష్టాలే మనల్ని కరగదీస్తాయని చెప్పలేం. దేవతలు కూడా సమయానుసారంగా మనల్ని ఏడిపించగలుగుతారు.